కర్నూలు జిల్లా ఆదోని మండలంలో రణమల కొండకు వెళ్లే దారినందు కొండపై వెలిసిన శ్రీ శివ మారుతి దేవాలయం నందు ప్రతి పౌర్ణమి నాడు అన్నదాన కార్యక్రమం జరుగును. ఇది కొన్ని సంవత్సరాల నుండి జరుపుతున్నాము ఆ దేవుని ఆశీస్సుల వల్ల. అలాగే ఇక్కడ 54 అడుగుల ఆంజనేయ స్వామి వారి విగ్రహం నిర్మిస్తున్నాము. ఈ దేవాలయం నందు కమిటీ మెంబర్స్గా ఉన్న వాళ్ళందరం చాలా చిన్నవాళ్ళం, అంతా శ్రామికులం. మాకు ప్రత్యేకమైన పలుకుబడి కూడా ఏమీ లేదు. మా వెనుక బ్యాక్గ్రౌండ్ లేదు, రాజకీయము లేదు. మేము పెద్ద ధనవంతులం కాము, కేవలం ఆ అంజనీపుత్రుని సేవకులం. అయినా కూడా మాకు చందా ఇవ్వాలంటే వెనక ముందు అవుతున్నారు. ఎందుకంటే కొంతమంది దేవుడి పేరు చెప్పి చందాలు ఎత్తి చాలామంది తిన్నారు. అలాంటివి మరికొన్ని సంఘాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళది తప్పు లేదు. అయినా కొంతమంది మా మీద నమ్మకంతో వీళ్ళు కేవలం ఆంజనేయ స్వామి వారి సేవలోనే ఉన్నారు అంటూ మా పైన నమ్మకంతో చాలామంది చందాలు ఇచ్చారు. అలాగే మా పైన ఎంతో నమ్మకంతో మాకు వెన్నెముకలా ఉంటూ ముందుకు నడిపించిన నెగిటి ప్రతాప్ వారికి ధన్యవాదాలు. ఇంకా చాలామంది మాకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళందరికీ ఆ శివ మారుతి స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పటిదాకా 60% విగ్రహం నిర్మాణం పూర్తి చేశాము. ఇంకా 40% మాత్రమే మిగిలింది. దానికి భక్తులందరూ ఇలాగే సహకరిస్తే అది కూడా త్వరలోనే పూర్తి చేస్తామని శ్రీ శివమారుతి బ్యాన్ వారు గరుడ న్యూస్ రిపోర్టర్తో చెప్పడం జరిగింది.
శ్రీ ఆదవాని పట్టణ ప్రజల భక్తులందరికీ విన్నపము. ఇక్కడ శ్రీ శివమారుతి దేవాలయము చాలా శక్తివంతమైన దేవాలయము. ఇక్కడ చాలా పురాతనమైన దేవాలయము. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలనలో చేసేటటువంటి ఈ దేవాలయము చాలా శక్తివంతమైనది దేవాలయము. ఇక్కడ తపస్సు చేసిన మునులందరూ తపస్సు చేసిన పుణ్యస్థలం ఇది శ్రీ శివమారుతి దేవాలయము. ఇటువంటి దేవాలయంలో మన శివమారుతి భక్తాదులందరూ ఈ 55 అడుగుల 54 అడుగుల విగ్రహము, సిమెంట్ విగ్రహము కట్టడానికి సంకల్పించుకున్నాము. ఇప్పుడు దాదాపు ఒక 40, 60% 60% విగ్రహం జరిగింది. ఇంకొక 40% పని కావాల్సి వస్తుంది. డబ్బులు అందరూ విరాళం ఉదార స్వభావంతో విరాళం ఇచ్చి ఆ స్వామి యొక్క సేవలో పాల్గొని స్వామి కృపకు పాత్రులవుదరని ప్రార్థన. మరియు ప్రతి పౌర్ణమికి కూడాను ఇక్కడ ఎక్కడ లేదు, ఒక 81 నుంచి ఈ దేవాలయంలో అన్న సంతర్పణము పౌర్ణమికి జరుగుతుంది. ఇక్కడ మన
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపీశ మక్షహంతారం వందే లంకా భయంకరం. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి సభ్యులు మరి ఆదోని పట్టణంలో ఉన్న ప్రజలకి చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఈ మహాక్షేత్రం ఇది. ఇక ఆంజనేయ స్వామి 53 అడుగులు, 54 అడుగులు ఎత్తు కడుతున్నారు. ఇది దాదాపు 6, 5, 7 సంవత్సరాలు చాలా కష్టపడుతున్నారు, కావడం లేదు. ఇప్పటికే అతని దృష్టి పడింది. ఈయన సంవత్సరం అయిపోతుంది. అది అయితే ఎవరు ఎప్పుడు పోయేటప్పుడు అతను దర్శనం చేసుకుంటే ఆ పని ఇలా నిర్విఘ్నం జరుగుతుంది. సత్యం ఇది. ఎందుకంటే ఆయన ఆంజనేయకి శాస్త్రోక్తంగా దక్షిణ ఉండాలి, దక్షిణ దిశ. దక్షిణ ఆంజనేయం చూస్తే ఆయనకు పునర్జన్మ న విద్యతే, పునర్జన్మ ఉండదు. అని ఏ పని మనసు కలుపుకొని వీటిని దర్శనం చేసుకుంటే మనీ క్లియర్గా అవుతుంది. మరి ఆంజనేయ వచ్చి రుద్రాక్ష సంభూత అంటే ఆంజనేయ అని ఉండే ఇంటికలు ప్రతి ఒక్కొక్క ఇంటికలు కూడా రుద్రుడు అంటే శివలింగము, అంటే శివ సంభూత ఆయన కొడుకు ఆయన. అంత ఈ పరిస్థితిలో ఈ విగ్రహం ఇక్కడ పెట్టి అంత మంచి పని చేస్తున్నారు. ఇది ఆదం ఎక్కడ చూసి కూడా పల్లెటూరు పోతే ఈ విగ్రహం ఎత్తు కనబడుతుంది. అంతే అతని దృష్టి అన్ని చోట్ల ఈ గ్రామంలో ఉండి అన్నుకు పడుతుంది. అతని నుంచి ఆయనకు ఆరోగ్యము, ఆయుష్యము, ఆ ఉద్యోగం అన్ని బాగా జరుగుతుంది ఇష్టపడుతుంది. ఓం తత్సత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆదోని పట్టణ భక్త మహాశయులందరికీ ప్రణామాలు. మేము దాదాపుగా 2019 సంవత్సరం నుండి ఈ విగ్రహము నిర్మాణం చేయాలని సంకల్పించాము. ఈ యొక్క విగ్రహాల సంకల్పానికి మా అందరికీ తోడు నీడుగా వెన్నెముక ముక్కలా నిలబడి మాకందరికీ అండగా ఉన్నటువంటి ఎగ్గటి ప్రతాప్ గారు దీనికి మాకు అండగా నిలబడ్డారు. వారు మాకు చేయూత ఇచ్చారు, వారు మాకు ప్రోత్సాహం ఇచ్చారు, వారు మమ్మల్ని చైతన్యపరిచారు. విగ్రహం కట్టండి, మీకు బాగా జరుగుతుంది, మన ఊరి పట్టణానికంతా బాగుంటుంది అనే ఉద్దేశంతో మాకంతా ప్రేరణ చేసి ఈ యొక్క కార్యక్రమానికి పూనుకున్నాం. అయితే మేము కూడా చెప్పాము, నిజం చెప్పాలంటే మేమంతా శివమారుతి దేవాలయం కమిటీ సభ్యులందరూ కూడా చాలా చిన్న వాళ్ళము, శ్రామికులము అందరూ కూడా మాకే ముఖ వాల్యూ లేదు, మా వెనక బ్యాక్గ్రౌండ్ లేదు, రాజకీయం లేదు, మేము పెద్ద ధనవంతులు కాదు, కేవలం సేవకులము. అయినా కూడా మాకు ఇవ్వాలంటే వెనక ముందు అవుతారు కొంతమంది. ఎందుకంటే కొంతమంది దేవుని పేరు చెప్పి తిన్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి, సంఘాలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి వాళ్ళదేం తప్పు లేదు. కానీ మాకు కొంతమంది మామూలు చూడకుండా భగవంతుని పైన నమ్మకం ఉంచి ఆంజనేయ స్వామికే వీళ్ళు తోడ్పడుతున్నారు కాబట్టి ఈ డబ్బు వారికే చెందుతుంది అనే యొక్క ఉద్దేశంతో భగవంతుని మీద భక్తితో మా మీద నమ్మకంతో ఇచ్చి ఎంతోమంది వేలు లక్షలు ఇచ్చారు. ఆ డబ్బుతోనే ఈరోజు ఇంతవరకు నిర్మాణం జరుగుతుంది. కాబట్టి పెద్దలు చెప్తున్నారు చాలామంది, ఆదోని పట్టణానికి దక్షిణ దిశగా ఉండే యొక్క విగ్రహము చాలా మంచిది అని చెప్పి పెద్దలు అన్నప్పుడు అన్నినప్పుడు వాళ్ళందరూ కూడా ప్రేరణ చేసినప్పుడు ఊరి పెద్దలతో కొంతమందితో మాట్లాడి ఇది మంచి పద్ధతి, మీరు దక్షిణ దిశగా కట్టండి, ఊరికి చాలా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో చెప్పారు. కాబట్టి మేము ఈ విధంగా సంకల్పించాము. ఎక్కడ చూసినా నిలబడి చూస్తే, మిద్దెక్కి చూసినా, ఇంటి పక్కన చూసినా, ఏ రోడ్లో చూసినా, ఏ సర్కిల్లో చూసినా కనపడే విగ్రహం శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం. 54 అడుగులు విగ్రహం ఇది. కాబట్టి భక్తులు కూడా అందరూ ఈ యొక్క కార్యక్రమానికి తెలుసుకొని తమ వంతుగా ఒక సమిద, ఈ మహాయజ్ఞానికి ఒక సమిద వేసి మీరు కూడా అందరూ తోడ్పడాలని చెప్పి కోరుతున్నాము. ఇంతవరకు తోడ్పడిన వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఆర్ఆర్జీ వాళ్ళు కానీ, తర్వాత విట్టా ఆయన పేరు సురేంద్ర బాబు, విట్టా రమేష్, ఆ తర్వాత ఒక ఆయన గోవాలో ఉన్నారు, ఆయన దివిటి ఆయన కూడా, తర్వాత ఇంకా కొంతమంది శివ బసవేశ్వరు, రత్నం సప్లయరు, తర్వాత అశ్వత్థ మధుసూదనయ్య, తర్వాత ముఖ్యంగా చాలామంది, ఇంకా నాకు పేర్లు గుర్తు రావడం లేదు, అందరికీ మన్నించాలి. అలాగే ఈ యొక్క విగ్రహానికి గోపాల్ అని చెప్పి వాకింగ్ టీం అనే ఒకటి ఉండదు. వాళ్ళు ఈ విగ్రహానికి సిమెంట్ ఎంత అవుతుందని తీస్తామని చెప్తున్నారు, చెప్పినారు కూడా, ఇచ్చినారు కూడా. ఆ టీం అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా వాళ్ళు కూడా సాయం చేశారు. ఇంకా రాజకీయ నాయకుల దగ్గర పోతున్నాము, వారు కూడా ఇస్తాం ఇస్తామంటున్నారు. వాళ్ళు కూడా ఎప్పుడో ఒకసారి ఇచ్చేదానికి భగవంతుడు వాళ్ళకు ప్రేరణ చేసి మాకు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి వారి మీద మేము ఇంకా భగవంతుని మీద నమ్మకం పెట్టి వారిని ఇంకా అడుగుతున్నాము, మాకు వస్తుంది. అందరి సహకారంతో విగ్రహం నిర్మాణం చేస్తున్నాము. జై శ్రీ.
విగ్రహం చాలు చేసి ఎన్ని నెలలు అయింది స్వామి?
స్వామి 2021 ఆగస్టు 17వ తేదీ నాడు మేము మొదలుపెట్టినాం స్వామి, పీఠం మొదలుపెట్టినాము. అప్పుడు ఆగస్టు 17, 2021.
ఆగస్టు 17, 21.
ఇప్పటికి ఎంతవరకు పూర్తయింది స్వామి విగ్రహం?
దాదాపుగా ఇప్పటికి 60% పూర్తయింది విగ్రహం. దానికన్నా విగ్రహంకి సంబంధించినటువంటి నీళ్లు కావాలన్నా ఒక బోరింగ్ వేసినాము, దాదాపు 5,70,000 అయింది. ఆయన ముందర కూర్చోవాలంటే పెద్ద కాంపౌండ్ పెద్ద ఇది వేయాలి, ఏం కావాలి, ప్లాట్ఫామ్ వేయాలి. ఆ ప్లాట్ఫామ్ వేసేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఇవన్నీ ఆ విగ్రహాన్ని ఖర్చులోనే వస్తున్నవి. ఇక ముందు అయితే సిమెంట్గా రూమ్ కట్టాలని సిమెంట్ తెచ్చుకున్నాము, సిమెంట్ రూమ్ కట్టుకున్నాము. చాలా వరకు ఈ విధంగా మేము చేస్తూనే ఉన్నాము. దాదాపుగా ఇప్పటి వరకు 60% పూర్తయింది, ఇంకా 40% పూర్తి కావాల్సి ఉంది. దాదాపుగా 44 లక్షలు ఖర్చు పెట్టినాము, ఇంకా 36 లక్షలు ఖర్చు ఉంది.
36 లక్షలు ఖర్చు ఉంది.
అవును.
ఇప్పుడు విగ్రహంకి చేస్తున్నారా ఏమైనా వర్క్?
చేస్తున్నారు కదా, అదో కనపడుతుంది. ఇప్పుడు ఈ విగ్రహం ఎలా నిర్మాణం చేస్తున్నారని చెప్పి మన భారతీ స్వామి వాళ్ళు, మైసూరు స్వామి వాళ్ళు 88 సంవత్సరాలు ఆయనకి వయసు. ఆయన వచ్చి పైకి ఎక్కినారు, పైకి పూర్తిగా పైకి ఎక్కి విగ్రహాన్ని పరిశీలన చేస్తాను. మీరు ఏం చేస్తున్నారు, ఏం కథ, ఎందుకు ఇంతవరకు లేట్ అవుతుంది, ఎందుకు ఆలస్యం అవుతుంది, మీరేం లోపం చేశారని చెప్పి స్వామివారు కూడా స్వయంగా వచ్చి పైకెక్కి చూశారు. అన్ని విధాలా చూసి అంత బాగానే ఉంది, జరుగుతుంది. స్వామి విగ్రహం నిదానంగా చేసుకుంటున్నాడు, ఏం భయపడద్దండి, మీరంతా అధైర్యపడద్దండి, ఇంకా ముందుకు సాగండి అని చెప్పి మాకు ఆశీర్వాదం చేసినారు. ఆ గురువు ఆశీర్వాదాలు మాకు ఇలాగే ఉండాలని చెప్పి, వారి యొక్క ప్రోత్సాహం మాకు ఉండాలని చెప్పి మేము అందరూ కోరుతూ ఆ స్వామివారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారికి సాష్టాంగ నమస్కారం కూడా తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్.